అంటే ఈ బిఎంఎస్ రేటింగ్స్ గురించి స్పెసిఫిక్గా ఒక్కటే మాట్లాడతాను నేను. మార్నింగ్ పొద్దున్నే six o'clock seven o'clock రాత్రి అంతా కష్టపడి కష్టపడి మా టీం పొద్దున్నుంచి నేను ఇంతవరకు తినలా. ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ లెగిసి అంతా రాత్రి మేము వేసిన ప్రీమియర్స్ ఆల్మోస్ట్ హైదరాబాద్ సిటీలో ట్వంటీ సిక్స్ ప్రీమియర్స్ హౌస్ఫుల్ అయినాయి. ఆ తర్వాత మేము రాజమండ్రి, భీమవరం, ఏలూరు, వైజాగ్, అంటే ఎక్కడ తిరుపతి, ఎక్కడ ప్రీమియర్స్ వేసినా కూడా అన్నీ హౌస్ఫుల్స్ అయినాయి. నూన్ షోస్ కూడా అంటే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఆల్మోస్ట్ నేను నైట్ పడుకునే టైంకి నేను త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీకి పడుకున్నాను. పడుకునే టైంకి సెవెంటీ పర్సెంట్ సిటీలో అన్ని హౌస్ఫుల్, అంటే సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ మీద రన్ అవుతుంది, which is a very good advance booking. ఈ మధ్యకాలంలో నేను చూసిన సినిమాల్లో చాలా రేర్ ఫీట్ ఇది. అండ్ ఇటువంటి మా చిన్న సినిమాకి, మా Eeshaకి ఇటువంటి ఫీట్ రావటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము పడుకున్నాం. కానీ ఎప్పుడైతే పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి లేచానో సెవెన్ సెవెన్ థర్టీకి అదేంటో కంప్లీట్గా బుకింగ్స్ అన్నీ అన్నీ చాలా బాగున్నాయి. ఓకే, రివ్యూస్ రాసేవాళ్ళు రివ్యూస్ రాస్తున్నారు అండ్ కమెంట్స్ పెట్టేవాళ్ళు కమెంట్స్ పెడుతున్నారు. కానీ ఆ బిఎంఎస్ రేటింగ్స్ చూస్తే టప్ అనేది ఏంటో టెన్కి ఫైవ్ పడిపోయింది. అంటే ఫైవ్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చింది. ఇదేంటిది ఇది మరి ఫైవ్ వచ్చే ఫిలిం ఏంటి, రాత్రి అందరూ అంత హౌస్ఫుల్ వీటి మీద వెళ్ళింది, మొత్తం అందరూ కూడా చాలా బాగుంది సినిమా అని చెప్తున్నారు, మరి ఫైవ్ మీదకి రావటం ఏంటనేది నాకు కొంచెం అంటే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఏ సినిమా అయినా అలా స్టార్ట్ అవుతుంది అంటే ఖచ్చితంగా అది పెయిడ్ క్యాంపెయినే, పెయిడ్ ఫేక్ క్యాంపెయినే. మీరు ఒక వెయ్యి కొట్టిస్తే నేను ఒక రెండు వేలు కొట్టించగలను, కొట్టిస్తా. నాకే నాకు దాని ఏముంది, నేను పెంచాలంటే టప్పని పెంచేస్తా. కానీ అదే ఏంటి సోషల్ మీడియాలో మనం చేయలేనియా, సోషల్ మీడియాలో మనం చూడనయ్యా ఈ పెయిడ్ క్యాంపెయిన్స్ కానీ పెయిడ్ ట్వీట్స్ కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది కొన్ని సినిమాల గురించి చెప్తా ఆ సినిమా మీద టార్గెట్ చేస్తా, అదిగో bunny vas మాఫియా వచ్చేసింది దిగిపోయింది, VamsiNandipati మాఫియా వచ్చేసింది దిగిపోయింది. అంటే రౌడీకి అయితే రౌడీతో <laughs> మేము మేము రౌడీజంగా చేయటానికో రాజకీయాలు చేయడానికి రాలేదండి ఇక్కడికి. సినిమాలు తీసి చక్కగా ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేదానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చాం.